ఇంకా ఇరవై ఎకరాలు మిర్చి పెట్టిండట. ఆడ పది గుంటలు మిర్చి పెడితేనే గడ్డి మొడుతుంది, ఇరవై ఎకరాలు పెట్టిండట ఆడ.
కట్టే బేలమా కట్టావే.
కట్టే బెల్లమా కట్టవే.
కట్టు మొగడా కట్టయ్యా, మొగడా కట్టు మొగడా కట్టయ్యా.
అరే ఊరు వీని అందట్లా ఎవరిని లెక్కింపు చేసినా ఊరు వీని మొత్తం నీదే టోటల్ ఎక్కువ వచ్చింది నీది.
ఏ అనుకోకూడదు.
ఎన్ని బర్రెలు మనకు?
కట్టరా రే కట్టు.
పది బర్రెలు. బర్రె బర్రెకు బర్రె నాది.
పది బర్రెలు
కట్టు కట్టు కట్టు. ఎన్ని బాయిలు? మూడు బాయిలు.
ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల మూడు పైసలట.
కట్టు.
కట్టే బేలం
ఐదు బాయిలు బాయిలు
బాయిలు
రెండు వస్తానే మూడు చూస్తాను అయి.
గర్వలు ఎన్ని నచ్చినాయిరా?
ఒక్కవేళ ఎండ వచ్చిందనుకో.
అయ్యా కట్టపోత ఉంచుకోరా అదిలారా, కట్టపోత ఉంచుకోరా అదిలారా, నాకు పెళ్ళం లేకున్నా మంచిదే.
అయ్యా ఈయన ఓయ్యా ఓ రాజులారా, ఈయనే నామోడు కాదయ్యా, ఈయనే నామోడు కాదయ్యా, వీడే నామోడు కాదయ్యా.
ఏమైంది? ఏంద్రా? అరే మంత్రి, అగో రాజు నింబోలు రాజు నాడు ఆగో అన్ని పన్ను కట్టమని కానాడు మరి ఎప్పుడు బందికాన తోలేదు. మడుగు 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 బండలు తీసుకొచ్చి ఆగో వెనక రెక్కలు కట్టేసి రామ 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 రామ.
అదే కానాడు పాపగారి వాళ్ళ నింబల్లి మంత్రి డబ్బులున్న వాళ్ళేమో డబ్బులు కట్టిపోతారు, డబ్బులు లేని వాళ్ళు పిలి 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 దెబ్బలు కొట్టుకుంటే చీకటి బంది కళ్ళు ఎత్తాను, దోమల బంది కళ్ళు ఎత్తాంటే ఇంటికాడనేమో పిల్లల కోస, చీకటి బంది కళ్ళేమో తల్లిదండ్రి కోస. భగవంతో ఓ నాయనా పరమేశుడా, ఇవాళ ఎంతో మంది సంతాన ఫలమిస్తాను అయ్యా. గారాజు శీల మహారాజు సంతాన ఫలమిస్తే ఈ కథ తప్పుతుంది కాదయ్యా. ఓరి భగవంతు, అన్నం ఉన్న కన్నా పిల్లలు ఎవరి పిల్లలేని కాడ కళ్ళ విత్తివి. పక్కలో ఉన్న పిల్ల పక్కన ఇసి పెట్టి అవ్వయ్యను వాపుకపోతుంటే అన్నది పిల్లలు ఎంతమంది లేరు. అవ్వయ్య నుంచి నువ్వు కొడుకులు తోలుకపోతాను ఏడిసి అవ్వయ్య రాజులు ఎంతమంది లేరయ్యా. ఓరి సంతానాన్ని చేతోడా సంగమయ్యో ఇచ్చి నువ్వు మర్చిపోతివా ఓ నాయనా. మహారాజు అమెరికా మహారాజు మహారాజు అమెరికా మహారాజు దేవుని సొంటోడు. ఒకవేళ ఆయన సంతాన బలం దొరకపోతే మా పానం ఇద్దరు పాపాత్మ నిమ్మల్లి మంత్రి. అయ్యా నువ్వెక్కే వీరానంది ఓ నాయనా. నాలుగాళ్ళు విరిగినంది నాలుగు గుడి మీది సీకులాము సంగమయ్యో. కథలు కాదన్నారు కలగూడి మలవా. ఏ పాపం వేసినారు ఓ నాయనా. వాళ్ళు ఏం దోషం వేసినారు ఓ నాయనా అని చీకటి బంది కానలా ఊరాన ఊరు మంది భగవంత భగవంతుని భగవంతుని మన్ను పోతాను. భగవంతుని మీద మన్ను పోసినప్పుడు వాడు వెనకన చూడు దేవా సంగమయ్య ఓ గుండెల కాడ కూర్చుని ఓ ప్రార్థన చేస్తున్నాడు. అబ్బా ఈ కన్ని దేవుళ్ళు అనుకుని అరశీల పరమన మరి చూసేవరకల బుద్ధి గల భూలోక నగురం మీద అమరశీల పద్మ రాజమరి కమారాజు భార్య కన్న తల్లి అడవిల బాలవతి. వాళ్ళ సంతానం లేకపోతే తన భర్తను ఎల్లగొట్టింది. భర్తను ఎల్లగొట్టినప్పుడు రాంగ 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 ఘోరమైన గడివిలా సిరిసి కింద పెట్టి సిరిప్రాదాల మీద పెట్టి పాపం ఆయన ఇక్కడికి వచ్చేవరకల్లా పాప గారిని మొల్లి మంత్రి ఊళ్ళో ఉన్న మందిని వెనుకల కోసం పుచ్చుకుంటాం. మరి ఎట్లా ఆ రాజు ఎట్లున్నాడు? సిరిసి కింద పెట్టి సిరిప్రాదాల మీద పెట్టిన కాబట్టి అరికాళ్ళకున్న నీరు ముఖాట్లో దిగింది. ముఖాట్ల నీరు రొండ్లకు దిగి, రొండ్ల నీరు ఛాతికి దిగి, ఛాతికి నీరు తల పండుగ దిగి, తల పండులోన ఉన్న నీరు వెనుకల ముక్కులకెళ్ళి చీపురులతో బయట పోతే ఆ నీరులోన గడ్డి మొలిసి మరి కుందేళ్ళు తావురాలు చేసిన సంకలింటికి సాతాల పొడుగు, ముక్కులింటికి ముదాల పొడుగు. అబ్బాయి ఎట్లా కావాలి, ఎట్లా చేసి ఆ రాజు నేను గొమ్మలు పియాలంటే వెనుక వాళ్ళందరూ సంతాన ఫలం లేదు. చూసేవరకల్లా వెనుక నా తల్లి కన్న తల్లి బాలవతి గర్భవాసం ఒక కొడుకు సంతాన ఫలం ఉన్నది కానీ కొడుకు సంతాన ఫలం ఉన్నది కానీ ఆ కొడుకు వెనుకన కడుపులో పడ్డ కాడికి వెళ్ళి మొదలు పెడితే కొడుకు పుట్టి బయటపడదాకా ఆ కన్న తల్లికి సీతమ్మ శిలలు శ్రీదేవి బాధలు వచ్చే వంతున్నాయి. మరి ఎట్లా మరి ఆ రాజు బాణం ఎట్లయినా పోతుంది. కానీ ఆ కన్న తల్లి వెనుక కడుపులోనే ఉన్న కొడుకు రేపటికల్లా కొడుకు పుట్టినాక అయ్యే పానం మీద కానీ ఊళ్ళకి వెళ్ళిపోతానికి ఈ పిల్లగాడు ఎవరి పిల్లగాడు పొలంలో పిల్లగాడు ఉండరు. మరి వంశముద్దని కొడుకులు అగో ఆ తల్లి గర్భవాసమందు మరి అందమైన సంతాన బలం ఒక కొడుకు సంతాన బలం ఉన్నదని ఆ కొడుకుతోటి ఎంత కట్ట ఉందో ఎంత కట్ట వెళ్ళబోతుందో ఆ తల్లి బాలవతి దేవి నేను పుట్టించిన వాడిని గిట్టియాలి, పుట్టించిన వాడిని పుట్టియాలి అనుకోని భగవంతుడు ఏమి చేసిన పుట్టు పుట్టుకలు ఛాతి మీద మట్టి నలిసిండు సంగమయ్యా. ఒకటి బాలమామిడి పండు తయారు చేసుకున్నాడు, ఒకటి అమృత మామిడి పండు తయారు చేసుకున్నాడు. ఈ అమృత మామిడి పండు ఎందుకయ్యా? ఆపదచ్చినప్పుడు ఆదుకున్న దానికి అమృత మామిడి పండు. ఈ బాలమామిడి పండు దేనికి? ఆ కన్న తల్లి వెనక చూడు గర్భవాసం అందు ఒక కొడుకు సంతాన బలం ఉంది కదా, ఆగో కొడుకు పుట్టేదానికి ఓ బాలమామిడి పండు, ఆగో ఆపది ఆదుకున్న దానికి అమృత మామిడి పండు, రెండు బలాలు పట్టుకున్నాడు సంగమయ్యా. అబ్బా బాబులో బ్రహ్మయ్య తల్లితోటి ఈ మాట చెప్పుదా అనుకోని పరమేశ్వరుడు రెండు మాట పనులు సంగతులు వేసుకొని అరవై పెద్ద మనిషి అవతారం వేసుకో ఆగో భూలోక నగరం పోతనాని అరే ఈ కొండ మీద కొండ మీద కోతులున్నాయిరా బ్రహ్మం కోతులున్నాయిరా, కోతినెత్తిన రాముల వారి ప్రాణాలున్నాయిరా బ్రహ్మం ఒకబడుతున్నాయిరా. ఈ కొండ మీద కొండ మీద కోతులున్నాయిరా బ్రహ్మం కోతులున్నాయిరా, కోతినెత్తిన రాముల వారి పాదాలున్నాయిరా బ్రహ్మం ఒకబడుతున్నాయిరా. అయ్యా ఈ పుట్టలోన పుట్టలోన సర్పమున్నదిరా బ్రహ్మము సర్పమున్నదిరా, సర్పము కంటే అఖండ జ్యోతి వెలుగుతున్నదిరా బ్రహ్మము ఒకబడుతున్నదిరా. అయ్యా ఈ మడుగులోన మడుగులోన బొంగలున్నైరా బ్రహ్మము బొంగలున్నైరా, దొంగ మేడల కోటి వేల లింగాలున్నైరా బ్రహ్మము ఒకబడుతున్నైరా. ఈ వర్యలోన వర్యలోన నక్కలున్నైరా బ్రహ్మము నక్కలున్నైరా, నక్క కడుపులా నాగలోకం అగబడుతున్నదిరా బ్రహ్మం కనబడుతున్నదిరా. అయ్యా అడ్డదారి నా పోతనవుతూ తన్నరాదయ్యా బ్రహ్మము తన్నరాదయ్యా, వాకురు బండ మీద పాదం వెయ్యరాదయ్యా అడుగు పెట్టరాదయ్యా.
అయ్యా ఇంటి ముందు అరాటి చెట్టు పెట్టరాదయ్యా, దాన్ని చూడరాదయ్యా. ఇంటనక శాలబాయి తవ్వరాదయ్యా, నీళ్ళు తాగరాదయ్యో. అయ్యా ఉన్న ఊళ్ళే ఇయ్యమైనా ఇయ్యరాదయ్యా, బ్రహ్మము గంధరాదయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పులన్నీ అడగరాదయ్యా, అతడు తేపలేడమ్మో. అయ్యా ఉన్న ఊళ్ళే ఇయ్యమైనా ఇయ్యరాదయ్యా, బ్రహ్మము గంధరాదయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పులన్నీ అడగరాదయ్యా, అతడు తేపలేడమ్మా. రంగ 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 భగవంతుడు గుడి ముందర పుట్టినాడా. పన్నెండు గుట్ట ఊగలో సులం నాటిండు పరమేశ్వరుడు గల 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 గంటలు కొడతాడు. ఓ ఓ మన శంకులు పడ్డాడు. అయ్యా గన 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 గంట పట్టినాడా, దేవుడు గంట పట్టినాడా. ఓ ఓ శంకులైతరా శంకు పట్టినాడా, దేవుడు శంకు పట్టినాడా. గనగనం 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 హర హర మహాదేవ భవతీ భిక్షాందేహి, హర హర మహాదేవ భవతీ భిక్షాందేహి.
సన్నముల పుల్ల పెరుగుతున్నాయా ఎండిపోయిన ఎదురు రారాజు పార్వతి సన్నములే పక్క పరిచినట్టుగా గనగన గంటలు కొడతాడు. కుమ్మతి శంకులు పట్టిన రేపరు కావచ్చు కనుతుడు నా పది పడవాడు అనుకునే అమరశీల మహారాజు. అరడ రామ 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 అరే రామ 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 రామ. అధికారికి తోడు అమెరికా మహారాజు ధన తందన ఉంట దిక్కు దిక్కు దింపలేసిండు. ఎవరు వచ్చిన కనుక చెడుల పుచ్చుకుంటారు నా పది అనుకొని తన తందన ఉంటా గుడిసె ముందుకు రాను వచ్చిన రాజు గుడి ముందుకు రానవచ్చన రామ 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 రామ. అయ్యా ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, పట్టిన తమసు పింగం చేసినము. ఎవరు స్వామి మీరు?
కొడకా అయ్యా ఊరు లేదు నాకు పల్లె లేదు, ఊరు లేదు నాకు పల్లె లేదు. అయ్యయ్యో నా కొడుక దయగల్లా నా కొడుక, అబ్బబ్బా నేను వచ్చగండి అది పుచ్చగండి అది జోయి పల్లె సన్యాసి కాదు కాశీలోన ఉంటే కాశీ విశ్వనాథ్, వరంగల్ కన్నా వరంగల్ శివదేవుని శ్రీశైలంలో అంటే మల్లికార్జున స్వామినయ్యా. పుట్టల కమ్మలు కళ్ళ నాయన పుచ్చానుకో ఊరు నిక్కలేదు, కొంగు చెరువు నిక్కడం లేదు అన్నారయ్యా. బిడ్డా, నేను పరమేశ్వరి చేతి కింద పనిచేసే శివపాల సంగమయ్యాను. ఇవాళ వెనక ఇక్కడికి ఎందుకు వచ్చినట్టే నీ గర్భవాసం అందు ఒకనొక కొడుకు సంతాన బలం ఉన్నదయ్యా.
అయ్యా, కొడుకులు లేక బిడ్డలు లేక కొన్నేళ్ళు మేము బాధపడ్డాం. అవి రేపు రేపటి గల మా భార్య భర్తలు బాణం పోతే పిరిగిలో ఉంటే కానీ పిల్లన్న ముచ్చట ఉంటుందని మా భార్య బాధకు బాధింపలేక ఈ గుడిలోని పూజలు పట్టినాము. సరే, నాకు కనుక సంతాన పని ఉండదు అన్ను నాన్న ఇస్తే నేను వెళ్ళిపోతా స్వామి.
అయ్యయ్య రాజులాల వెనక అమెరికా మన నీ గర్భవాసం అందు ఒకటి అమృత మామిడి పండు, ఒకటి బాల మామిడి పండు. నాయన అయ్యా అమృత మామిడి పండు ఎందుకు ఇస్తాను ఎరిగేనా? నువ్వు ఇంటికి పోయినాక ఈ అమృత మామిడి పండు వెనుకన బంగారు టంకు పెట్టెలు పెట్టి అమృత మామిడి పండు దాచిపెట్టు. రేపు రేపటికల్లా నీ కట్టం వచ్చినాడు ఆదుకునేదానికి అమృత మామిడి పండు. అయ్యా ఇగో కొడుకా, నీకు అందమైన బాలమామిడి పండు ఇస్తున్నా. ఈ బాలమామిడి పండు శుక్రవారం చక్కని గడియలో నీ భార్య తిందివా మరి ఎంత దిగబాల స్నానం చేసిన కలియలు శుద్ధులు పెట్టుకొని బాలమామిడి పండు తినడు కానీ భార్య అంగిళ్ళల్లో వేసుకుంటే నీకు అందమైన కొడుకు పుడతాడు. అందమైన కొడుకు పుడతాడు. రామ రామ. అవరాల భగవంతుడు ఏ వెరగ బిడ్డ, అమృతమామిడి పండు మాత్రం మర్చిపోకురా. రేపటికల్లా ఆపద వచ్చినప్పుడు ఆదుకుంటే అమృతమామిడి పండు అందమైన కొడుకును కంటో బాలమామిడి పండు అని రెండు ఫలాలు చేతులు పెట్టిన సంగమయ్యా. అయ్యయ్య బిడ్డ గారు చూడు వాడు మట్టెల్లో మాయమయ్యిండు. అరే తిండి కొండాకెళ్ళి బాయన రామ రామ, పడుకొండాకెళ్ళి బాయన అమ్మ రామ.
అవ్వ రోజు నాడు కనుక చూడు, అవ్వ సంతాన పాలు పట్టుకుని అతడు మరి తన అతడు మరి అమర వెళ్ళిపోదామా అని అవో రాజుడు అమెరికా మహారాజు అవో దబదన వెళ్ళిపోతున్నాడు. అనుకున్న పని ఏమో లేదు, కోరుకున్న పని కొంగలు పడ్డది. అనుకున్న రేపు రేపటి కల్లా కావాలి మీద కన్న కొడుకులు బలగమెత్తి బాడగి ఆడ వెళ్ళారు. నా పల్లె అందాలు చూచుట కలిగిందయో, నా పల్లె అందాలు, నా పల్లె అందాలు చూచుట కలిగిందయో, నా పల్లె అందాలు, నా పల్లె అందాలు చూచుట విందయో నా పల్లె అందాలు
ఎత్తు వంపులతోని డొంకదారుడు చూడు,
ఏ బుల్గ వెలిగినట్టు అబల ఈదుల చూడు అడవి తీగ అదొండ బదులరో
అల్లుకున్నాడు కారం లేని భూములల్లా ఊరు చుట్టూ వంత మనసు బారడు మన కొనలాకు బంగారపు వంగ కలిగి వంగిన పదలల్లా
తంగెడు పూలన్నదో
చిత్రాంగి వేదమేద సింధురామడెగిరినట్టు చల్లగా సరిగాలి సత్తదేను వలుపు దూడు పాలు పడిన కంకి
మీద పక్షులాల నివ్వరో
గాలి దూకి ఆటలాడి నేలకు తలలోంచి తెరువు నీళ్ళను ముద్దాడి ముద్ద నల్ల తుమ్మ చెట్టు పల్లె పొలమరకే దండమా అల్లకపడ మెరగని గొల్ల కుర్మ వంతి వాలే ముత్యాల గింజ పోసి ముసి ముసిగా నవ్వుతున్న తెల్లదొన్న చేను తల్లి రైతు పంటలు
ఆ పొలివెరగే దందమో నన్నదో
చెట్లల్లా గట్లల్లా పలుగురాళ్ళ గడలల్లా ఆకుల మధ్యలో సిక్కి పక్కునున్న వీపిని సతీత బల్లము పేద రాపిరి
సీతబల్ల మోపేద రాపిరి పండన్నదో
రాజుగారికి చూడు ఆడ కాళ్ళు తన తందన తనమాట మూడు దంగల ముప్పై ఆరు నాలుగు దంగల నవ డెబ్బై ఆవిడ అవో తాంతి పొద్దుగా పోతుంది.
మరి ఆ అమెరికా మన వీళ్ళకి వచ్చేవరకల్లా వెనుకన చూడే మరి నపారెళ్ళను వెనుకన వాళ్ళ చేతి కింద ఉండేది మంత్రి మాలరావన్న ఈ కబాయి కొట్టుకుంటా వస్తాడు. రాజు చూసేవరకల్లా అప్పుడు కొన్నంత ఆశ అనిపిస్తుంది నా ఎవరకు ఆ మాలరావన్నకు. అయ్యా నువ్వు పోయి పోయి ఇంత దూరం గిన్నెళ్ళకి వచ్చినావు కదా, మంగలి కొడుకును వినిపించిన వెనకని ఇక్కడ సౌరాలు చేపివన్నాడు. సౌరాలు చేపివని ఊళ్ళకి వచ్చిన ఊరైన ఊరు మందితోటి ఏమన్నాడు ఒక్క మాట. అయ్యా మనకి ఇట్లా మన రాజు మన మన దేవుడు వచ్చిండు అయ్యా అని ఊళ్ళో ఉన్న మనతో చెప్పంగానే ఈ నిమ్మల్లి మహారాజు తెలిసింది. అబ్బర కొడుకు మా బావాడు ఎప్పుడో సత్తరు అనుకున్నా, ఆయన పోయి పోయి వచ్చిన నన్ను బతకనిస్తాడా అన్నాడు. ఆ చీకటి బంధకాల మందిని మొత్తం వెళ్ళ వచ్చిండు. ఆ రాజు వెనుకన పట్టు వస్త్రాలు కట్టించి ఊళ్ళకెళ్ళి వస్తాను మన దేవుడు వస్తాను రాజు కా మరి కాళ్ళు నీళ్ళు ఆరగింపు చేస్తాను. పూల దండలు తెచ్చి మెళ్ళేసుకుంటా ఊరాన ఊరు మంది చూడంగా వెనుక రాజు అమరశీల మహారాజు వెనుక అమెరికా మహారాజు నీళ్లు నింపుకున్నారు. తన భార్య చేతిలోన బాబా అమృత మామిడి పండు రేపటికల్లా మనకు ఆపదొస్తుందట, అమృత మామిడి పండు బంగారు డంకు పెట్లు పెట్టి దాచిపెట్టు అన్నాడు.
బాలమాడు బండ నీ చేతిలో పెడతల్లా, బాలమాడు బండ తింటే అందమైన కొడుకును కన్నవాట బాబో. భార్య చేతులు పెట్టి ఆ ఇంటి ముందరికి వచ్చిండు. ఇంటి ముందరికి వచ్చేవరకల్లా ఊళ్ళో ఉన్న మంది పాపం కళ్ళల్లో విననికి రక్తం లేదు. అయ్యో బిడ్డ, నేను వేరే కాడికి వెళ్ళి మా బామ్మది మిమ్మల్ని ఏమన్నా మాటన్నా మిమ్మల్ని బాధ పెట్టిండా అన్నప్పుడు ఊళ్ళో ఉన్న మంది అయ్యా ఎక్కలేని అన్ను పన్నేసి మమ్మల్ని మా ఎంబడి పడ్డాడు. అయ్యా పాపాతురు రాజ్యం వెళ్తే మాత్రం ఈ ఊళ్ళో ఉండం, ఏ రాజ్యమన్నా పోతామంటే ఒరి బిడ్డలారా మీరు ఎక్కడ పోయేది లేదు, రేపు పొద్దుగాల వాడిని పిలిపిస్తా నేను. వాడిని కచ్చిరిగాడు పిలిపించడానికి మురుడు పొడుగు ముక్కు రాకిస్తా, తమ్మిడి పెరుగు వాడిని అట్లా పంపిస్తా, అంత కినకపోతే వాని ప్రాణమే తీస్తానన్నాడు. ప్రాణం తీస్తాను ఎప్పుడు అన్నాడో అమెరికా మహారాజు నిండా సనేశ్వరం కూడుతుంది. ఆగో ఊళ్ళో ఉన్న మంది పోతాండి వెనుక అబ్బాబా పాపగారు వాడు గోడ సాడుకు నిలబడి ఉంటాడు. ఆహా, మా బావ నా పాలన తీస్తాడా, నా బావ నా పాలన ఎట్లా తీస్తాడిగా, నా భార్య దగ్గర పోయి నా భార్యతో చెప్పి ఎట్లా చచ్చిపోతుగా, నేను మని ఉండగానే దాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టినోని కావాలి అని వెనకకు తిరిగేడు.
అరే అడకాలు లేపినాడా
ఏయ్
మా బావగా చూడండి నూట మాట ఇలాగ పోనండి. ఆ లేకుండా రేపన ప్రాంతించడం కొత్త ధన నింబోలు మంత్రి అరే గాగుడు వేదికైనా తన రాజే వచ్చినాడా గాగుడు వేదికైనా ధన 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 ఉలుపు ధన ధన గుడిసెల గురి కాస్తాను. మనిషి నడివే నడివే నడివే
ఓ వచ్చినావా వచ్చినావా తెచ్చినా మన కట్ట లేకుంటే కట్టల కట్టలే
తెచ్చిండు కట్టలు.
నేను దత్తందరూ రౌండ్ కట్టరు కట్టరు
సంపాదించాలి.
ఏ ఈ పాతిలు తీసారు, ఈ పాతిలు తీసేది ఇక్కడ పెద్ద బంగ్లా కట్టుకి ఇది.
ఇవా
అలా ఆనాడు వచ్చినాడు ఇవ్వలేరు, ఇప్పుడు కూడా ఇవ్వలేరు. అలా ఎవరు పరద అయితే కప్పిరు, దాన్ని తీసేయండి.
అలా ఎవరు ఉండలేరు.
ఇక
తీసేయాలి. ముగ్గు వేయాలి,
సాగలలో అదే ఆ సాగలలో అంటే ఏం కాదు.
ముగ్గు వేయాలి.
ఏమండి కట్టలు తెచ్చినావా?
ఎవరిని కట్టలు పాడి నడివే నడివే నడివే
తెచ్చినావా? ఏవి కట్టలేవి.
కట్టలు కాదే.
ఏ ఏందయ్యా?
అయ్యో వచ్చానే వస్తానే వచ్చానే వచ్చానే.
ఎవరు ఎవరు వచ్చిర్రు?
ఇక నేను బతకనే బతకనే ఇక నేను బతక, ఇక నా ప్రాణం పోతే ఇప్పుడు అప్పుడు అంతే.
ఎందుకు?
నేను మని ఉండంగానే ఈ ఊళ్ళో వచ్చేది నన్ను పెట్టిపోతాను.
ఏ ఏమన్నా సోమాయి చేతిలో పెట్టు.
ఆయన బరువు మోస్తాడు,
ఏ మోస్తాడు మోస్తాడు సోమాయి దీని బరువు పోయేవానే. అదే మీ పొల్లకడ జర ఐదు కిలోలు తక్కువనే ఉంటుంది.
ఆయన మంచి కుప్ప విన్నా ఉన్నట్టున్నది.
మీ పొల్లకట్ట ఐదు కిలోలు తక్కువనే ఉంటుంది ఇది.
ఏంది?
అయితే మా బావ వచ్చిండు. మా బావ వచ్చినాక ఊరాన ఊరు మంది కనుక చూడు, వాళ్ళు పెట్టే బాధలు కనుక చూడు. మా బావ వచ్చిన తోటే వాడు మాట విన్నాడు. ఆ మందిరాన్ని తిడిచిపెట్టిండే. ఇడిచి పెడితే మంగళారతులు ముట్టించుకొని పద భయంత్రులతోటి వారికతోటి ఆయన దగ్గర మంచి ఇల్లు నింపుకున్నాడు. ఇల్లు నింపుకున్నాక ఆ ఇంటి ముందు ఆంత జనం లేవాడు. మరి మా బామారిది మంచిగా వెళ్ళిండా రాజ్యం అంటే అల్ల ఏడు అని మనిషి లేడే. అయ్యో కొడుకులారా ఏంది పెడతాను అంటే మీ బామారిది మంచోడు కాదు, ఇగో గిట్ట మమ్మల్ని అష్టమ కష్టాలు పెట్టిండు, గిట్ట డబ్బులు వసూలు చేసిండు అన్ని చెప్తే మా బావ అంటాను కదా, బిడ్డ మీరు ఎందుకు ఎడతారు, ఎందుకు బాధపడతారు, రేపు కరకర కర్ర పొద్దు పడిసే వరకు వాడిని కత్తిరి కాడ మూరెడు పొడు ముక్కురాకిస్తాను అన్నాడు. అట్ట చూద్ద వాడు వినకపోతే తమ్ముడు పెరిగి అంత ఊంపిస్తాడట. అట్ట చూద్ద కాకుంటే నన్ను కత్తిరి కాడ మొద్దు తలకాయ పెట్టి లేకపోతే ముద్ద ఏడన్నా తలకాయ నా పాన్ తిత్తానికి నేను బతుక అయిపోయింది, నా పనే పడుతుంది.
నీ పానం తీస్తారట్నా?
అయిపోయింది అన్నాడు. లోకం ముందర మొత్తం చెప్పిన అందరు వినంగా వచ్చిందే.
నిజంగానే మీ బావ వచ్చిండా? తెచ్చిండట్నా మరే సంతాన
ఏంటిది
సంతాన ఫలం
ఫలం?
నాకెవరికి నాకు ఆ ఊరు భూములు అయితే నేను ఎవరికి అయితే పాతగోడ పని
వానికి ఆపదున్నది ఇప్పుడు ఇక చస్తాడని
నేను
ఓ నువ్వు చత్తవా?
ఇట్లా పాతగోడ పని గిట్లా
నువ్వు నువ్వు చత్తవా?
అర్థం కాచునే.
మా నువ్వు చావ ముందుకే మీ భావనలలో పోవాలే ఓనాదా, మీ భావనలలో పోవాలే ఓనాదా, నా నాదరా ప్రాణాదా ఓనాదా,
నా మాట
నా ప్రాణాదా ఓనాదా, నువ్వు నా మాట వినలేవా ఓనాదా, నా మాట వినలేవా ఓనాదా.
ఏం చేస్తానని నేను మొత్తుకుంటాడు.
నా మాట అనుకో తెల్ల
నా మాట అనుకో, తెల్లార వరకు మీ భావన చంపిన వాళ్ళమే కావాలి మనం.
వాడు మింగిలా నేను రాజు చేస్తా,
మళ్ళా
అంతే ఆయనను మింగి నీళ్ళు ఆయన వరకు తెల్లార వరకు నువ్వు రాజ్యం ఏదామంటే ఏలచ్చు. మళ్ళా మళ్ళా నేను రాజ్యం చేస్తా తెల్లార వరకే.
మళ్ళీ నేను రాజు చేస్తుందట.
నేను ఎవరన్నా బావంటే దేవుడు అని లోకం అంతా పాలాభిషేకం చేస్తాను.
మన దేవుడే కానీ నిన్ను కచ్చిరి ముందట నిన్ను మూరెడు పొడు ముక్కురాయి
ఆగా మా బా మా బావ ప్రాంతిస్తే మా చెల్లె ముండైతే అద్దు.
అంటే నీ పని తిస్తే నిన్ను ఉండను కదా.
నువ్వు అయినా మంచిదే చెలుపుకొని పోతావు,
నువ్వు ఎత్తనే బతావు. నువ్వు నువ్వు నన్నే ఆటలు ఆడిస్తాను, నువ్వు ఊరు బతకవా?
అయితే ఏమంటావు ఇప్పుడు?
నువ్వు చెలుపుకొని పోతావా?
ఏమంటా పానం తీయద్దా?
ఊరు ఎట్లా బతుకుతుంది?
బతది, ఏ కూలి కైకిలో చేసుకొని బతది. ఈ గబ్బకాయ వాడు దెబ్బతో వెళ్ళి పెట్టుకున్నది.
సరే ఇప్పుడు పానం తీయమంటావు కదా, పానం తీయవు కదా.
నేను తీయా
నువ్వు మీ బావ పానం తీయపోతే నిన్ను ఇప్పుడే ఇప్పుడే పానం తీస్తా.
ఇప్పుడు ఏం చేస్తావు? తెలుసా?
ఎట్లా తీస్తా ఎవరికైనా
ఏం చేయాలి?
అర్థమవుతుందా?
చీర ముడి వేసుకునే నీకు
చీరే కాదు, మూడు వస్తాయి నాకు.
మూడు వస్తాయా?
ఆ మంత్రాలు.
మూడు ఏం చేయాలి? పిచ్చిదానా, నేను గాదిరే కొడతాను నిన్ను. నాగచ్చి తడిపచ్చి ఇన్ని రోజులు ఒకటి కొడతా అంటే మరి నన్ను చంపుతలే నేను.
నిన్న చంపితే నేనేటు పోవాలి?
నా
నా మొగుడు అనుకుంటు.
నా మొగ నన్ను కొట్టి మంది కొడతారా నన్ను అనుకొని చప్పుడకుంటా.
మరి ఇప్పుడు సుద్ధా కట్టినా ఊకో.
లేదు లేదు, మనం మూడు వస్తాయి నాకు, నా మాట వినలేదు అనుకో, ఈ ఊళ్ళో నిన్ను కుక్కని ఎత్తాడు కుక్కను.
చేయి చేయి, వాళ్ళని ఆడి కుక్క చేయి, తాళపండు వాళ్ళ కుక్క, అమ్మ కుక్క చేయి, మో కుక్క చేసిన అనుకో
చేతి
ఇట్లా ఈనకున్నావు అనుకో, ఆ చెప్పు చేసి నా కాలుకేసుకొని తిరుగుతా.
ఇక వీళ్ళు ఇద్దరు
నడుతావు.
నువ్వు అట్లకున్నా నిన్ను పందిరి వేసి ఈ ఊళ్ళే రోత తినిపిస్తా నిన్ను.
అందిని
ఇది అంతే కాదు. మరి ఇప్పుడు నా బావ ప్రాంతి అని అంటాను, ఏ విధంగా తీయాలి, ఎట్లా తీయాలి చెప్పు.
ఎట్లా చేయాలి ఎరికైనా? నా మంత్రాల విలువిద్యతోటి నిన్ను పాముని చేస్తా. పాముని చేసి నువ్వు గోడపంటి గోడపంటి నత్తుకుంటా నత్తుకుంటా పోయి మీ బావ ఇంటికి పో. ఇంటి పోయినాక మీ చెల్లె తలుపులు వేస్తుంది. తలుపులేసి వాళ్ళు వండుకుంటారు. వండుకున్నాక నీకు ఇంట్లో పోవడానికి నీకు సందుండదు. కాబట్టి నీ పడిగతోటి తలుపులు మూడు దెబ్బలు కొడితే మీ చెల్లె లేచేస్తుంది. తలుపులు తీస్తుంది. తలుపులు తీసినాక మీ చెల్లె బయటకు వచ్చినాక నువ్వు లోపడిపో. లోపడి పోయి వాళ్ళు వండుకునే కాడ వాళ్ళు వండుకున్నాక మీ చెల్లె తల తలవార స్నానం చేసి కుళ్ళు ఆరక కులులు కిందికేసి మంచం కిందికేసి పండుకుంటుంది. పండుకున్నప్పుడు మెల్లమెల్ల మెల్లమెల్లగా కుర్లు పట్టుకొని మంచం ఎక్కి నీ బావకు కుడిడొక్కల పది కాట్లయి, ఎనడొక్కల ఏడు కాట్లు వేసినావు అనుకో, ఆయన పానం పోతుంది, రాజ్యం అంతా మనదవుతుంది. తెల్ల వరకు మంచిగా నిన్ను రాజ్యం ఏల్పిస్తా, రాజ్యమే రాజ్యం. అట్లా
నాకు మంచిగా వస్తుంది.
నాక నువ్వు విన్నావు అనుకో ఈ ముడిప్ప, లేకపోతే ఇనలేదు అనుకో నిన్ను ఈ ముడిప్పి పందిని ఏపిచ్చి ఆ గట్లా రోత తినిపిస్తా.
సరే సరే చెయ్యి చెయ్యి, ఎట్లా కట్ట చెయ్యి చెయ్యి.
చేద్దావా? ఈ అడవిలో చూడరాదే
నాగన్న దిగరా నా మాట వినరా, నాగన్న దిగరా,
అడవిల్ల వినరా నగన దిగరా నగన దిగరా
ఓ మిస్సులు అరవై, ఓ మిస్సులు అరవై, ఇంకముడి ఎవరిపైన ఇంకముడి
అరవై నలభై ఇరవై నగన్న దిగరా నమడ వినరా నగన దిగరా నగన దిగరా
దిగరా నా మాట వినరా, నాగన్న దిగరా.
ఈ అడవిల్లా చూడరాదే
అవో దాని మాటలతోటి మంత్రాతోడు అతడు విలువ తెలుతాడు అతడు ఒకసారి అతడు పన్నెండు శ్రమలో ప్రతాపనారాయణ ఎప్పుడు చేసిందో. ఒకవేళ మా బావ ప్రాణం చేయకపోతే దీంతో బాధ ఉన్నది ఏమనుకోని ఎదురు నింబోలు మంత్రి. అవో ఇక విగ్రహంగా వెళ్ళిపోతావా అని ఊరాన ఊరు మంది అతడు మరే అమెరికా మారంటే దేవుడు అని మొక్కుతాను. అవో తెల్ల లేత చూడు అందరూ చూడు మా ఇంటి దేవుడు మా ఇంటి దేవుడు అనమాటనేవా. అవో దీని బాధ పోయి అనుకో ధనధన ధనధనం అంట. రామ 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 రామ
రామ రఘు రామ రామ
రామ రామ రామ రామ.
వెళ్ళినాడు.